రైతు సోదరులకు నమస్కారం అండి. హాయ్, నేను మీ Naveen Kumar, synergy crop protection వచ్చాము. మనం ప్రస్తుతం ఈరోజు రాయకుంట తండ, మన వేమునూరు దగ్గర రాయకుంట తండ సమీపాన ఉన్నాం. ఇక్కడ మన ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కాత పూత రావట్లేదు, వచ్చిన పూత కూడా రాలిపోతుంది. మిరప తోటలో చాలా ఇబ్బంది అవుతుంది. వచ్చిన పురుగు కూడా ఈ పచ్చ పురుగు టైపులో వస్తుంది, పురుగు పోవట్లేదు, దోమ పోట్లేదు. వచ్చి ఆటోమేటిక్ ఏ మందు కొట్టినా మన బొబ్బరగా తయారవుతుంది. మాకు ఊడ రాలడం కూడా బాగా ఇబ్బంది పెడుతుంది. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి చాలా పెట్టుబడి పెట్టి ఈ స్థాయికి తీసుకొచ్చాము. కొంచెం మాకు దయచేసి ఒక మంచి ప్రోడక్ట్ చెప్పాలంటే మన క్రా సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ వారు తీన్మార్ త్రీ అనే ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. తీన్మార్ త్రీ వాడడం వల్ల పై ముడత, కింద ముడత, పురుగు, దోమ, కాతపూత బ్రహ్మాండంగా వస్తుంది. మనం ప్రస్తుతం వేమునూరు దగ్గర రాయకుంట తండలో ఉన్నాం. ఇక్కడ దేవ్ సింగ్ అనే రైతు మన తీన్మార్ త్రీ వాడడం జరిగింది. ఈ తీన్మార్ త్రీ వాడడం వల్ల ఏ విధంగా పనిచేసింది, అసలు పురుగు పోయిందా, దోమ పోయిందా, పై ముడత కింద ముడత అయినా అవుపడ్డదా, పూత వచ్చిందా, వచ్చిన పూత అయినా డ్రాప్ అయిందా అనేది మనం రైతు వారి మాటలు తెలుసుకుని ట్రై చేద్దాం. సార్ నమస్కారం సార్.
సార్ బోడా దేవి సింగ్, రాయకుంట తండా, Vemnoor.
సార్ మీ పేరు చెప్తారా సార్? నేను ఫోన్ నెంబర్ చెప్పగలుగుతారా sir?
Nine six seven six three double nine one zero four.
Sir ఇది తీన్మార్ త్రీ అని తీసుకు తీసుకొచ్చారు కదా, ఎలా ఉంది సార్ రిజల్ట్ మీకు?
తీన్ బార్ తీన్ బార్ త్రీ డి మంచిగా పనిచేసింది. ఇప్పుడు ఇప్పుడు మంచిగా సన్న సన్న పూత మంచిగా పడుతుంది, సన్న ఎగురు మీద ఉంది తోట కూడా నీట్గా ఉంది.
ఇంతకుముందు ఎలా ఉండే సార్, ఇప్పుడు ఎలా ఉంది?
అంతకుముందు కొంచెం బెడుసు బెడుసు ఉన్నది, ఆకులు మొత్తం ఎట్టెట్టు ఉన్నది. మళ్ళా ఆ తోట చూస్తే మళ్ళా గుబురు ఇట్లా కమ్ముకున్నట్లేదు, గుబురుగా రాలి.
గుబురుగా రాలేదు, ఇప్పుడు కావు గుబురుగా వచ్చింది అంటారు.
ఇప్పుడు గుబురుగా వస్తుంది. ఇప్పుడు మంచిగా కాపు కూడా మంచిగా వస్తుంది, మంచిగా వచ్చింది.
మంచి కాబడ్డా సార్, పూత వచ్చిందా, పురుగు పోయిందా సార్?
ఈసారి పురుగు అయితే ఎలాంటి పురుగు లేదు.
పురుగు పోయింది, దోమ పోయింది,
మన సన్న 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 కాపు ఎగురు వస్తాయి మంచిగానే, సన్న ఎగురు వస్తాయి.
ఎగురు కూడా సన్న ఎగురు వచ్చింది.
ఇప్పుడు కాపు కూడా మంచిగా వస్తుంది.
ఏమైనా ఎరుపు గిట్లా వచ్చిందా సార్?
ఎరుపు గిట్ట ఏం లేదండి.
ఎరుపు లేదు, కాత పూత వచ్చింది. ఏమైనా పూత రాలడం గమనించారా?
పూత కూడా రాళ్ళు కూడా కంట్రోల్ అయింది, చాలా కంట్రోల్ అయింది అంతకుముందు. అప్పటి నుంచి ఇప్పటి నుంచి
ఇదండి మన రైతు రైతు వారి మిరప తోటలో ఉన్నాం. మన రైతును అడగడం జరిగింది ఒకటి పదిసార్లు, సార్ ఇంతకుముందు కమ్మలే తోట, ఈసారి బాగానే సన్న గ్రోతింగ్ వచ్చింది, వచ్చిన గ్రోతింగ్లో కూడా పూత బ్రహ్మాండంగా వస్తుంది సార్, వచ్చిన పూత కూడా డ్రాప్ కాలేదు, మాకైతే ఫుల్ హ్యాపీ.
మంచిగా ఉంది, కమ్ముకునేది మంచిగా.
నేను మీ ఎవరికైనా చెప్పారా సార్? అంటే మన మన పక్కన చూసి తీసుకొచ్చారా?
పక్క తోటకు చెప్తే మూడు రోజులైంది, ఏడికి మూడు నాకు చూస్తే మొన్న కొట్టిండు, నిన్న కాక మొన్న తీసుకొచ్చి కొట్టి తిన్ బార్ త్రీ.
వాళ్ళు తీసుకొచ్చి కొట్టారు. ఇదండి మనం ప్రతి వీడియోలో కానీ ప్రతి రైతుని కాంటాక్ట్ ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చే ముందు ఆ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం చెప్పడం, అలాగే రైతు వారి మాటల్లో కూడా మనం అడగడం జరిగింది.
అవునవును, పక్కన చూసి తీసుకొచ్చిండు మొన్ననే, నిన్న కాక మొన్న నిన్న చూసి తీసుకొచ్చిండు.
మీ రిజల్ట్ చూసి తీసుకొచ్చారు. ఇదండి ఒకసారి చూడండి, కాపు కూడా వచ్చిన పూత కూడా ఆటోమేటిక్గా కాయగా మారిపోవడం జరుగుతుంది.
మంచిగా కాపు కూడా వస్తుంది ఇప్పుడు, నీట్గా వస్తుంది కొద్దిగా నీట్గా సన్న సన్న గ్రోతింగ్.
నీట్గా సన్న గ్రోతింగ్ వచ్చిన గ్రోతింగ్లో పూత బ్రహ్మాండమైన పూత వస్తుంది.
పూత కూడా మంచిగా రాలుతుంది, మంచిగా
గ్రోతింగ్ కూడా నల్లగా సన్న ఎగురుతో బ్రహ్మాండమైన కాపు, ఊడ రాలడం కూడా తక్కువైంది సార్ అనేది రైతు కూడా మనం చెప్పడం జరిగింది.
రాళ్ళు కూడా కంట్రోల్ అయింది, రాళ్ళు కూడా పూత
సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ వారు తీన్మార్ త్రీ అనే ప్రోడక్ట్ మన ముందు చాలా కొత్త టెక్నాలజీతో సినర్జీ వారు క్రాప్ ప్రొటెక్షన్ ఎల్లవేళలా రైతు బాగుపడాలి, రైతు మంచి అభివృద్ధి బాటలు నడవాలని సినర్జీ క్రాప్ ఎల్లవేళలా కోరుకుంటుంది.
మంచిగా.
ఒకసారి మన తోటను గమనించినట్లయితే మనం ఏ మనం ఈ తోటలో ఏ మొక్క అయినా చూడండి, ఒకసారి సన్న గ్రోతింగ్ వచ్చిన గ్రోతింగ్లో బీభత్సమైన పూత వస్తుంది. వచ్చిన పూత ఊడ కూడా రాలకుండా అది కాయగా మారిపోవడం జరుగుతుంది. మనం రైతు సోదరి వారి మాటలనే మనం తెలుసుకోవడం జరిగింది. మీకైతే హ్యాపీనా సార్?
మాకు హ్యాపీగా ఉంది, మంచిగా ఉంది ఇప్పుడు.
ఈ ఈ మందు పేరు మీకు తెలుసా?
ఈ త్రీ త్రీ ఇది మంచిది.
తీన్మార్ త్రీడి. ఇదండి మనం సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ వారు తీన్మార్ త్రీడి సినర్జీ వారు సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ తీన్మార్ త్రీ అనే ప్రోడక్ట్ రావాలి. దీనివల్ల పురుగు పోయింది సార్, దోమ పోయింది, ముడత గిట్ల పోయింది, నీట్గా సన్న గ్రోతింగ్ వచ్చిందా?
పురుగు పోయింది, దోమ పోయింది, ముడత పుడత నీట్గా సన్న గుర్తింగ్ వచ్చింది.
వచ్చిన గ్రోతింగ్లో పూత.
మళ్ళీ కాపు కూడా మంచిగా దగ్గరకు వస్తుంది ఇప్పుడు.
ఇదండి మనం రైతు సోదరులను కూడా అడగడం జరిగింది ఒకటికి రెండు సార్లు.
పూత కూడా
రైతు సోదరులు కొట్టుకోవచ్చు అంటారా సార్?
కొట్టుకోవచ్చు కొట్టుకోవచ్చు. ఈ పని ఈ చూ చూసే పక్క తోటలు కొట్టి ఆడికి మూడు రోజులు అయింది.
మీరైతే ఈ ప్రోడక్ట్ వల్ల హ్యాపీనా? మీరు చూసి వాళ్ళు తీసుకొచ్చారు.
చూసి నేను ఆరు రోజులు నేను కొట్టి
ఇదండి మనకు ఇక్కడ దేవిసింగ్ అనే ఒక రైతు సోదరును కలిసి అతని వారి మాటల్లో మనం తెలుసుకోవడం జరిగింది. ప్రతి మొక్కను మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బ్రహ్మాండమైన పూత కాపు వచ్చిన కాపు కూడా ఆటోమేటిక్గా మన కాయగా మారిపోవడం జరుగుతుంది. ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది సార్ మీది? ఇది ఇది సిక్స్ డేస్ ఆరు రోజులు అవుతుంది.
ఆరు రోజులు ఆరు రోజులు అయింది.
తోటకు మందు కొట్టి ఆరు రోజులు అవుతుంది సార్. సన్న గ్రోతింగ్ వచ్చింది, వచ్చిన గ్రోతింగ్లో పూత కాపు బా బాగా వచ్చింది, ఊడ కూడా రాలిపోవడం జరిగింది. రాలిపోకుండా మంచిగా పనిచేస్తుంది సార్. నల్లగా వచ్చింది తోట, చాలా హ్యాపీ సార్ అని చెప్పేసి. కాబట్టి రైతు సోదరులు గమనించాలి, సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ వారు మీకోసం ఎల్లవేళలా కొత్త కొత్త టెక్నాలజీ ఉత్పాదనతో మంచి మంచి శాస్త్రవేత్తలతో రైతు బాగుపడాలి, రైతు అభివృద్ధి బాటలు నడవాలని చెప్పి కొత్త టెక్నాలజీతో మంచి మంచి మందులు మీ ముందు తీసుకురావడం జరిగింది. కాబట్టి రైతు సోదరులు గమనించి సినర్జీ వారి తీన్మార్ త్రీడి సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ వారు తీన్మార్ త్రీడి అనే మందుని తీసుకురావడం జరిగింది. దీంట్లో మనకు ఎకరానికి వచ్చేసరికి హండ్రెడ్ ఎంఎల్ లిక్విడ్ ఉంటుంది, ఇంకో hundred M L liquid plus hundred grams పొడి, ఇవి మూడు వేరు వేరు కలిపి ఒక ఎకరానికి మనం పిచికారి చేసినట్లయితే బ్రహ్మాండమైన కాతపూత చాలా నీట్గా వస్తుంది, పురుగు పోతుంది, దోమ పోతుంది. మనం ఒకసారి రివ్యూ మనం ఒకసారి తోటను చూసుకున్నట్లయితే చాలా బాగా వచ్చింది, ఎలాంటి ముడత లేదు, ఏం లేదు, మంచి పూత కాపు బాగా వస్తుంది సార్. వచ్చిన పూత కూడా ఆటోమేటిక్ కాయగా మారిపోవడం జరుగుతుంది అనేది ఒకసారి మన రైతు సోదరు వారి మాటలు కూడా తెలుసుకున్నాం. కాబట్టి రైతు సోదరులు గమనించాలి, ఈ ప్రస్తుత వాతావరణం కోసం మీకు ఈ ఊడ రారడం జరుగుతుంది. చాలామంది రైతులు మమ్మల్ని ఫోన్ చేసి అడగడం కూడా జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించి ఊడ రాలకుండా కాతపూత రానికి మంచిగా కాపు పడడానికి, వచ్చిన కాపు కూడా ఆటోమేటిక్గా కాయగా మారిపోవడానికి చాలా అంటే చాలా ఉపయోగం ఉంది. తీన్మార్ త్రీడి వాడండి, అధిక దిగుబడి సాధించాలి, రైతు కూడా అభివృద్ధి బాటలో నడవాలని మా సినర్జీ క్రాప్ ప్రొడక్షన్ ఎల్లవేళలా కోరుకుంటుంది. జై జై జిన్, జై జై జవాన్, జై హింద్, జై కిసాన్. సార్ నమస్కారం, thank you sir. Okay అండి, ఒకసారి మీరు గమనించినట్లయితే ఈ విధంగా ఉంది తోట, బ్రహ్మాండమైన కాపు వస్తుంది, చాలా అంటే చాలా నీట్గా ఉంది.